భారతరత్న అవార్డు గ్రహీతలు, వారి జీవిత విశేషాలు. భారతరత్న ఎం.జి. రామచంద్రన్ పదిహేడు జనవరి పంతొమ్మిది వందల పదిహేడున మేలకాత్ గోపాల మేనన్ సత్యభామ దంపతులకు శ్రీలంక దేశంలో కాండీ సమీపంలో నవలపితియాలో జన్మించారు. వీరి కుటుంబం కేరళ నుంచి శ్రీలంకకు వలస వెళ్ళింది. ఎంజీఆర్గా ప్రజల హృదయాల్లో నిలిచిన ఈయన పూర్తి పేరు మరుతూర్ గోపాలన్ రామచంద్రన్. యుక్త వయసులో తండ్రి మరణించడంతో ఒరిజినల్ బాయ్స్ డ్రామా కంపెనీలో చేరి తన అన్న చక్రపాణితో కలిసి వేషాలు వేసి కుటుంబాన్ని పోషించారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సతీ లీలావతి అనే చిత్రంలో చిన్న వేషం వేసి తమిళ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టాడు MGR. ఎన్నో తమిళ చిత్రాల్లో చిన్న చిన్న వేషాలు వేసిన MGR సినీ జీవితాన్ని పంతొమ్మిది వందల పదిహేడులో వచ్చిన రాజకుమారి చిత్రం మలుపు తిప్పింది. ఈ చిత్రానికి రచయిత తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి. రాజకుమారి చిత్రం తరువాత తమిళ చిత్ర పరిశ్రమలో MGR యుగం ఆరంభమైంది. అభిమన్యు, మంత్రికుమారి, మర్మయోగి, ఎన్ తంగై, గులే బకావలి వంటి చిత్రాల్లో నటించి తమిళ ప్రజల గుండెల్లో యాక్షన్ హీరోగా నిలిచిపోయారు. MGR నటించిన తమిళ సినిమాలు లోకం చుట్టిన వీరుడు, రాజపుత్ర రహస్యం, ఆలీబాబా నలభై దొంగలు, దేశింగురాజు కథ, దొంగను పట్టిన దొర వంటి అనేక సినిమాలు తెలుగులో డబ్బింగ్ అయ్యి విడుదల అయ్యేవి. తరువాత MGR సొంతంగా MGR సంస్థను స్థాపించి తను నిర్మాతగా, హీరోగా స్వీయ దర్శకత్వం చేపట్టారు. MGR మొదటిసారి దర్శకత్వం వహించిన నాదోడి మన్నన్ సూపర్ హిట్ అయింది. తరువాత ఉలగం సుత్రుం వాలిబన్, మదురై మీత సుందర పాండ్యన్ వంటి చిత్రాల్లో హీరోగా నటించి దర్శకత్వం వహించి విజయాలు సాధించారు. MGR నటనకు ప్రేక్షకుల అభిమానంతో పాటు ఎన్నో అవార్డులు వచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చిన రిక్షాకారన్ చిత్రంలో నటనకు జాతీయ ఉత్తమ నటుడి అవార్డు ఎంజీఆర్కి వచ్చింది. తమిళనాడు ప్రభుత్వం అవార్డులతో పాటు ఫిల్మ్ఫేర్ అవార్డులు MGR నటనకు వరించాయి. మొదటి భార్య తంగమణి, రెండో భార్య సదానందవతిలు అనారోగ్యంతో మరణించడంతో సహనటి జానకిని పంతొమ్మిది వందల అరవై రెండులో MGR వివాహం చేసుకున్నారు.
ముఖ్యమంత్రిగా MGR మరణించాక తమిళనాడుకి మొదటి మహిళా ముఖ్యమంత్రిగా కొద్ది రోజులు జానకి పనిచేశారు. MGR జయలలిత సినిమాల్లో హిట్ ఫెయిర్గా I రాతిల్ ఒరువన్, కవల్ కారన్, అడిమై పెన్, ఎంగల్ తంగం, కుడి ఇరుంద కోయల్, రగస్య పోలీస్ వన్ వన్ ఫైవ్, నామ్ నాడు వంటి చిత్రాల్లో నటించారు. MGR రాజకీయాల్లోకి ప్రవేశించాక జయలలిత ఆయనతో పాటు రాజకీయాల్లోకి వచ్చి అన్నా డిఎంకేలో కీలక భూమికను పోషించింది. MGR మరణం తరువాత ఆయన వారసురాలిగా తమిళనాడు ముఖ్యమంత్రి అయ్యింది. సినిమాల్లో నటిస్తూనే రాజకీయాల మీద ఆసక్తితో కాంగ్రెస్ పార్టీలో చేరారు mg ramachandran. రామచంద్రన్కి గాంధీజీ అన్న ఆయన సిద్ధాంతాలన్న అపార గౌరవం. గాంధీ స్ఫూర్తితో MGR ఖద్దరు బట్టలు ధరించేవారు. అన్నాదురై పట్ల ఆకర్షితుడై ఆయన్ను రాజకీయ గురువుగా భావించి అన్నాదురై స్థాపించిన డిఎంకే పార్టీలో పంతొమ్మిది వందల యాభై మూడులో చేరారు. పంతొమ్మిది వందల అరవై రెండులో స్టేట్ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యుడిగా, పంతొమ్మిది వందల అరవై ఏడులో తమిళనాడు అసెంబ్లీ సభ్యుడిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో సహనటుడు ఎంఆర్ రాధా MGR మెడపై రివాల్వర్తో కాల్చడంతో ప్రాణాపాయం తప్పినా గొంతు మారిపోయింది. అన్నాదురై మరణం తర్వాత MGR పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో డిఎంకే కోశాధికారి అయ్యారు. పార్టీలో జరుగుతున్న అవినీతిపై ప్రజల్లో నిలదీయడంతో ముఖ్యమంత్రి కరుణానిధితో వచ్చిన విభేదాల కారణంగా డిఎంకే పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు. MGR పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తన రాజకీయ గురువు అన్నాదురై పేరు మీద అన్నా ద్రావిడ మున్నేట్ర కగజం ఏడీఎంకే పార్టీని స్థాపించారు. తరువాత ఇది ఏఐఏడిఎంకే పార్టీగా మారింది. నెత్రు ఇంద్రు నాలై, ఇధా యౌని వంటి చిత్రాల్లో నటించి ఏడీఎంకే పార్టీకి ప్రజల్లో ప్రచారం కల్పించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల్లో ఏడీఎంకే పార్టీని విజయపథాన నడిపించి ముప్పై జూలై పంతొమ్మిది వందల డెబ్బై ఏడున తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా MGR ప్రమాణ స్వీకారం చేశారు. ఒక నటుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అవటం భారతదేశ చరిత్రలో మొదటిసారి. పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎన్నికల్లోనూ పార్టీని విజయ తీరాలకు చేర్చి వరుసగా పది సంవత్సరాలు తాను మరణించే వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ముఖ్యమంత్రిగా ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను అమలుపరిచారు MGR. మధ్యాహ్న భోజన పథకంలో పౌష్టికాహారం పెట్టడం, సినీ కార్మికుల పిల్లల కోసం స్కూల్స్ ఏర్పాటు చేయడం, మహిళల కోసం ప్రత్యేక బస్సులు, ప్రత్యేక యూనివర్సిటీ ఏర్పాటు, మద్యపాన నిషేధం వంటి ఎన్నో కార్యక్రమాలను తన పదవీ కాలంలో చేపట్టి తమిళ ప్రజల గుండెల్లో దేవుడిగా నేటికీ నిలిచారు.
తమిళ ప్రజలు ఎంజీఆర్ని పురచ్చి తలైవారుగా పిలుచుకుంటారు. అనారోగ్య కారణాలతో ఇరవై నాలుగు డిసెంబరు పంతొమ్మిది వందల ఎనభై ఏడున తమిళనాడు ముఖ్యమంత్రిగా కొనసాగుతూ మరణించారు MGR. చెన్నైలోని మెరీనా బీచ్లో MGR సమాధిని నిర్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో MGR మరణానంతరం భారతదేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డును ఆయనకు ప్రకటించి భారతదేశం ఆ ప్రజా నాయకుడిని గౌరవించింది. పంతొమ్మిది వందల తొంభైలో ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ అరవై పైసల MGR పోస్టల్ స్టాంపుని విడుదల చేసింది. పంతొమ్మిది వందల పదిహేడున MGR శత జయంతి సందర్భంగా పదిహేను రూపాయల MGR పోస్టల్ స్టాంప్ విడుదలైంది. రెండు వేల ఆరులో పార్లమెంటులో MGR విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. రెండు వేల పదిహేడులో MGR శత జయంతి సందర్భంగా వంద రూపాయలు, ఐదు రూపాయల MGR కాయిన్స్ విడుదలయ్యాయి. ఆర్కాట్ స్ట్రీట్లో ఉన్న MGR ఇల్లుని ఆయన మ్యూజియంగా మార్చారు. ఇక్కడ MGR వాడిన నీలం రంగు అంబాసిడర్ కారుతో పాటు అనేక వస్తువుల్ని, జ్ఞాపికల్ని భద్రపరిచారు. Yaga films. Subscribe, like, share, comment.